ఈ యొక్క live అప్డేట్స్లో చాలా వివరాలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే గ్యాస్ సిలిండర్కి సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటున్నారో, మరి అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలు కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీకు అర్థం అవ్వాలనుకుంటే ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతున్న విషయం ఏదైనా ఉంది అంటే మహిళలకు సంబంధించిందే ఉంటుంది. ఎందుకంటే ఇళ్లల్లో మనకి వీలైనంత వరకు కూడా ఏ అప్డేట్స్ వచ్చిందన్నా కూడా చూస్తూ ఉంటారు. మరి ఏపీ ప్రజలకు ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విషయం గతంలోనే చెప్పారు. గుడ్ news వచ్చిందని చెప్పేసి మనకి సిలిండర్లన్నీ ఉచితంగా ఇస్తారని చెప్పేసి ఇట్లా రకరకాల అప్డేట్స్ అయితే వచ్చాయి కదా. అయితే ఏపీ ప్రజలకు మరో గుడ్ news అయితే చెప్పింది సీఎం చంద్రబాబు సర్కార్. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై బిగ్ అప్డేట్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం దీపం టూ పాయింట్ ఓ పథకాన్ని అమలు చేస్తుంది. అయితే ఈ పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. గతంలో చాలామంది గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లాంటి అప్డేట్స్ అన్నిటి కోసం కూడా అడిగారనమాట. మరి వాళ్ళకు ఉండే సందేహాలు చాలానే ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని అయితే క్లియర్ అయ్యింది, చాలా వరకు కూడా క్లియర్ అవ్వలేదు. మరి వాటి వాళ్ళ కోసం, అటువంటి వారి కోసం అయితే ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి మీ మీ ముందుకి ఇలా live అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి వస్తున్న ఈ యొక్క live అప్డేట్స్ ప్రతిరోజు కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. అయితే బుక్ చేసుకున్న ప్రతి సిలిండర్కు ప్రభుత్వం రాయితీ మొత్తాన్ని కూడా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుందండి. మరి చాలామంది అడిగారు అనమాట. చాలామంది గ్యాస్ ఆఫీసులకి వెళ్తూ కొంతమంది రకరకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. అసలు ఎటువంటి వారికి ఈ యొక్క సిలిండర్లు ఉచితంగా వస్తుంది, మాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెక్ చేయమని చెప్పి, అదేవిధంగా మొత్తానికి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లయితే మేము ఎవరిగా అంటే మా వైఫ్ది ఆమె బ్యాంక్ అకౌంట్తో కనెక్ట్ అయ్యి ఉండాలా, లేకపోతే స్వతహాగా నాది ఎవరిదున్నా కూడా పర్వాలేదా అని ఇలా చాలా చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే ఎవరి బ్యాంక్ ఉన్నా పర్వాలేదండి. ముఖ్యంగా ఎవరైతే చిన్న చిన్న డౌట్స్తో ఉంటే పర్వాలేదు, ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మరియు ఎక్కువగా ఇందులో చెప్పలేని డౌట్స్ కూడా మీకు ఉన్నట్లయితే వీలైనంత వరకు కూడా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళినట్ల వెళ్ళినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇంకా అందుతుంది. అయితే ఈ డబ్బులు ఖాతాలోకి జమ అయ్యాయో లేదో లబ్ధిదారులు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే చాలామందికి ఈ యొక్క ఏదైతే గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ అంటూ డైరెక్ట్గా ఇంటికి గ్యాస్ వస్తుందని అనుకుంటున్నారు కొంతమంది. కాకపోతే ఏంటంటే ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెప్పేసి గ్యాస్కి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ కావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే మనకి డైరెక్ట్గా ఇంటికి గ్యాస్ సిలిండర్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చేస్తుంది అయితే అనుకుంటున్నారు. అట్లా కాదండి, మీరు ఎలిజిబిలిటీయే కాదా అని చెప్పేసి ముందు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఆ తర్వాత మీకు ఏదైతే గ్యాస్ సిలిండర్లో ఎలిజిబిలిటీ ఉన్నదో లేదో ఆ లిస్ట్ని పరిగణించిన తర్వాత మీకు ఏదైతే కనెక్ట్ అయిన బ్యాంక్ అకౌంట్ ఉంటుందో, ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్న ఉండి ఉంటారు కదా, అప్లై చేసుకోకపోతే డెఫినెట్గా మీరు గ్యాస్ సిలిండర్ సంబంధించిన ఆఫీస్కి వెళ్ళి ఆ యొక్క డీటెయిల్స్ అనేది ముందుగా ఫిల్ చేయండి. డెఫినెట్గా మీకు కేఎఫ్సి డీటెయిల్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు దీనికి ఎలిజిబిలిటీయే కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. నిజానికి ఇది మనకి ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది, మనకి పడిపోతుంది గ్యాస్ సంబంధించిన అమౌంట్ అని చాలామంది సందేహం అయితే వ్యక్తపరిచారు. అయితే నిజానికి ఏంటంటే ఒక ఆధార్ కార్డు ఉంటే సరిపోదండి, దీనికంటూ కొన్ని కొన్ని అయితే క్రైటీరియాస్ ఉంటాయి. మరి దానికి సంబంధించిన ఎలిజిబిలిటీని ఉంటేనే మనకి ఏంటంటే ఈ యొక్క గ్యాస్ సంబంధించిన అమౌంట్ అనేది పడుతుందన్నమాట. కాబట్టి ఒకసారి మీరు బ్యాంక్ బుక్ ఏదైనా ఉన్నా లేకపోతే మీరు ఫోన్పే ఫోన్పేలో ఉన్నా చెక్ చేసుకోవడానికి అవ్వదండి. వీలైనంత వరకు కూడా మీ రాష్ట్ర ప్రభుత్వం ఇవి కనుక లేకపోతే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది మీకు రాదు. ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ల అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాలో జమ కావడం జరగదు. మీరు అన్నీ సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఈ రెండు తప్పనిసరి అయితే అంటుంది ప్రభుత్వం. అయితే కనెక్షన్ కుటుంబంలో ఎవరి పేరుతోనైనా ఉండొచ్చు అనమాట. కానీ రేషన్ కార్డులో లబ్ధిదారుడి పేరు ఉండాలి. భార్య పేరుతో రేషన్ కార్డు, అలాగే భర్త పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉన్న అర్హత ఉంటుంది. ఒకే రేషన్ కార్డులో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు అయితే ఉంటే కనుక కేవలం ఒకదానికే రాయితీ అనేది వర్తిస్తుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరికి కూడా వర్తించేది, ఎంతమంది ఉంటే అంతమందికి కాదండి, ఒకే దానికి మాత్రమే రాయితీ అనేది వర్తిస్తుంది. గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన దీపం కనెక్షన్లకు రాయితీ అందుబాటులో అయితే ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా సేకరించి మీకు తెలియజేస్తున్నాం కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా బ్యాంకు ఖాతాకు కేవై ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ విషయం కూడా మీకు గతంలోనే చెప్పడం జరిగింది. ఇక దీన్ని ఆన్లైన్లోనే లేదా డీలర్ దగ్గర పూర్తి చేయవచ్చు. సిలిండర్ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లోపే గ్యాస్ సంస్థలు రాయితీ మొత్తాన్ని కూడా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తాయి. ఇక ఫైనల్గా చూసుకున్నట్లయితే మొత్తానికి దీపం రెండు పాయింట్ ఓ పథకం కింద లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించేందుకు ప్రభుత్వం ముందస్తు ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు కూడా బుక్ చేయని వారు మార్చి ముప్పై ఒకటిలోగా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలండి. లబ్ధిదారులు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇందాక చెప్పినట్లుగా టోల్ ఫ్రీ నంబర్ అనేది వన్ నైన్ సిక్స్ సెవెన్ ద్వారా లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా సంప్రదించి మీకు కావలసిన ప్రతి ఒక్క డౌట్స్కి కూడా అక్కడ చెక్ పెట్టవచ్చు, ఎటువంటి సందేహం పడకుండా. ఇక ఫైనల్గా మరొక ఇంపార్టెంట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేసామండి. ఇంతవరకు కూడా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించాను. ఒకవేళ మిస్ అయినట్లయితే ఈ live ని ఇట్లానే కంటిన్యూ చేయండి. డెఫినెట్గా మీకు మరికొన్ని వివరాలను అయితే ఈ యొక్క live అప్డేట్స్లోనే మీకు అందజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీ సేవ కేంద్రాల చుట్టూ ప్రజల ప్రదర్శ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ ఏదొక ప్రక్రియను సక్రమంగా సాగలేదు. దరఖాస్తులు చేసుకున్న ఆరు నెలల తర్వాత కొత్త కార్డులు ఇస్తామని చెప్తూ కాలయాపన చేసింది. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రేషన్ కార్డులు లేని ప్రజల్లో ఆశలైతే చిగురించాయి. అందుకు అనుగుణంగా నూతన సంవత్సరం కానుకగా కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు చేర్పులు, మార్పులకు అవకాశం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే సాఫ్ట్వేర్లో ఉత్పన్నమైన కొన్ని సమస్యలతో ఆ ప్రక్రియ చేపట్టడంలో జాప్యమవుతుంది. ఇకపోతే విషయం తెలియని ప్రజలు రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. అయితే మీకు అటువంటి ఇబ్బందులు లేకుండా మేము పెట్టే ప్రతి ఒక్క live అప్డేట్స్ అనేది మన యొక్క అన్వేషణ ఛానల్లో ఫాలో అయినట్లయితే ఏ డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. సచివాలయానికి కూడా వెళ్లకుండా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ని డైలీ ఉచితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక వాటి నిర్వాహకులు నిర్వాహకులు ఇంకా సైట్ ఓపెన్ కావడం లేదని చెప్పి పంపుతున్నారు. మరి కొత్త రేషన్ కార్డు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పటికే చాలామంది ఈ విషయం కోసం స్పందించడం జరిగింది. అయితే ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటడంతో కొత్తవి కోరుతూ మండల, జిల్లా స్థాయిలో నిర్వహించే గ్రీవెన్స్లో ప్రజలు పెద్ద ఎత్తున ఆర్జీలు అయితే ఇస్తున్నారండి. ఇక రెండేళ్ల నుంచి రేషన్ కార్డులో చేర్పులు, మార్పులకు అవకాశం లేకపోవడంతో ఇప్పుడు అందుకోసం అనేక మంది అటు తహసీల్దార్, ఇటు పౌ పౌర సరఫరాల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయితే కుటుంబంలో ఒకరు చనిపోయి ఉంటే వారి తొలగింపు, పుట్టిన వారి పేర్లు చేర్పులు ఏదైతే ఉంటుందో వాళ్ళ యొక్క పేర్ల చేర్పు, కుటుంబంలో ఐదారుగురు గతంలో కలిసి ఉండి ఇప్పుడు విడిపోయి ఉంటే కనుక అటువంటి వారు కొత్త కార్డుల కోసం ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇక ఇటీవల పౌర సరఫరాల ఉన్నతాధికారులు నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉంటాయో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులతో పాటు చేర్పులు, మార్పుల కోసం వస్తున్న ఆర్జీల విషయాన్ని జిల్లా అధికారులు వారి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. ఆ విషయాలు ఏమనగా మనం గమనించినట్లయితే మాత్రం ప్రభుత్వం కసరత్తు చేస్తున్నదని త్వరలోనే ప్రకటన వస్తుందని కూడా ఉన్నతాధికారులు అయితే చెప్పినట్లు మన వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. చూశారు కదా, ఇంతవరకు కూడా గ్యాస్ సిలిండర్లు మరి అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు చూస్తూనే వచ్చారు. ఇక ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా కూడా ఈ యొక్క live అప్డేట్స్లోనే మీకు అందజేస్తూ వస్తాం. ఇక గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరికొన్ని వివరాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ ఉండండి, లైక్. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క live అప్డేట్స్లో చాలా వివరాలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే గ్యాస్ సిలిండర్ సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటున్నారో మరి అదేవిధంగా రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలు కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీకు అర్థం అవ్వాలనుకుంటే ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతున్న విషయం ఏదైనా ఉంది అంటే మహిళలకు సంబంధించిందే ఉంటుంది. ఎందుకంటే ఇళ్లల్లో మనకి వీలైనంత వరకు కూడా ఏ అప్డేట్స్ వచ్చిందన్నా కూడా చూస్తూ ఉంటారు. మరి ఏపీ ప్రజలకు ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విషయం గతంలోనే చెప్పారు.
గుడ్ న్యూస్ వచ్చిందని చెప్పేసి మనకి సిలిండర్లన్నీ ఉచితంగా ఇస్తారని చెప్పేసి ఇట్లా రకరకాల అప్డేట్స్ అయితే వచ్చాయి కదా. అయితే ఏపీ ప్రజలకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది సీఎం చంద్రబాబు సర్కార్. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై బిగ్ అప్డేట్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం దీపం టూ పాయింట్ ఓ పథకాన్ని అమలు చేస్తుంది. అయితే ఈ పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. గతంలో చాలామంది గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లాంటి అప్డేట్స్ అన్నిటి కోసం కూడా అడిగారనమాట. మరి వాళ్ళకు ఉండే సందేహాలు చాలానే ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని అయితే క్లియర్ అయ్యింది, చాలా వరకు కూడా క్లియర్ అవ్వలేదు. మరి వాటి వాళ్ళ కోసం, అటువంటి వారి కోసం అయితే ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి మీ మీ ముందుకి ఇలా live అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి వస్తున్న ఈ యొక్క live అప్డేట్స్ ప్రతిరోజు కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. అయితే బుక్ చేసుకున్న ప్రతి సిలిండర్కు ప్రభుత్వం రాయితీ మొత్తాన్ని కూడా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుందండి. మరి చాలామంది అడిగారు అనమాట. చాలామంది గ్యాస్ ఆఫీసులకి వెళ్తూ కొంతమంది రకరకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. అసలు ఎటువంటి వారికి ఈ యొక్క సిలిండర్లు ఉచితంగా వస్తుంది, మాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెక్ చేయమని చెప్పి, అదేవిధంగా మొత్తానికి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లయితే మేము ఎవరిగా అంటే మా వైఫ్ది ఆమె బ్యాంక్ అకౌంట్తో కనెక్ట్ అయ్యి ఉండాలా, లేకపోతే స్వతహాగా నాది ఎవరిదున్నా కూడా పర్వాలేదా అని ఇలా చాలా చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే ఎవరి బ్యాంక్ ఉన్నా పర్వాలేదండి. ముఖ్యంగా ఎవరైతే చిన్న చిన్న డౌట్స్తో ఉంటే పర్వాలేదు, ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మరియు ఎక్కువగా ఇందులో చెప్పలేని డౌట్స్ కూడా మీకు ఉన్నట్లయితే వీలైనంత వరకు కూడా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళినట్ల వెళ్ళినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇంకా అందుతుంది. అయితే ఈ డబ్బులు ఖాతాలోకి జమ అయ్యాయో లేదో లబ్ధిదారులు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే చాలామందికి ఈ యొక్క ఏదైతే గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ అంటూ డైరెక్ట్గా ఇంటికి గ్యాస్ వస్తుందని అనుకుంటున్నారు కొంతమంది. కాకపోతే ఏంటంటే ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెప్పేసి గ్యాస్కి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ కావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే మనకి డైరెక్ట్గా ఇంటికి గ్యాస్ సిలిండర్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చేస్తుంది అయితే అనుకుంటున్నారు. అట్లా కాదండి, మీరు ఎలిజిబిలిటీయే కాదా అని చెప్పేసి ముందు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఆ తర్వాత మీకు ఏదైతే గ్యాస్ సిలిండర్లో ఎలిజిబిలిటీ ఉన్నదో లేదో ఆ లిస్ట్ని పరిగణించిన తర్వాత మీకు ఏదైతే కనెక్ట్ అయిన బ్యాంక్ అకౌంట్ ఉంటుందో, ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్న ఉండి ఉంటారు కదా, అప్లై చేసుకోకపోతే డెఫినెట్గా మీరు గ్యాస్ సిలిండర్ సంబంధించిన ఆఫీస్కి వెళ్ళి ఆ యొక్క డీటెయిల్స్ అనేది ముందుగా ఫిల్ చేయండి. డెఫినెట్గా మీకు కేఎఫ్సి డీటెయిల్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు దీనికి ఎలిజిబిలిటీయే కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. నిజానికి ఇది మనకి ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది, మనకి పడిపోతుంది గ్యాస్ సంబంధించిన అమౌంట్ అని చాలామంది సందేహం అయితే వ్యక్తపరిచారు. అయితే నిజానికి ఏంటంటే ఒక ఆధార్ కార్డు ఉంటే సరిపోదండి, దీనికంటూ కొన్ని కొన్ని అయితే క్రైటీరియాస్ ఉంటాయి. మరి దానికి సంబంధించిన ఎలిజిబిలిటీని ఉంటేనే మనకి ఏంటంటే ఈ యొక్క గ్యాస్ సంబంధించిన అమౌంట్ అనేది పడుతుందన్నమాట. కాబట్టి ఒకసారి మీరు బ్యాంక్ బుక్ ఏదైనా ఉన్నా లేకపోతే మీరు ఫోన్పే ఫోన్పేలో ఉన్నా చెక్ చేసుకోవడానికి అవ్వదండి. వీలైనంత వరకు కూడా మీ యొక్క బ్యాంక్కి సంబంధించిన బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మీకు పడిందా లేదా అని ఒక అమౌంట్ అనేది వస్తుంది కదా, సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు కూడా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వారు మార్చి ముప్పై ఒకటో తేదీలోగా బుక్ చేసుకోవాలని సూచించారు. చూశారు కదండి.
ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు కూడా గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకోండి. మార్చి ముప్పై ఒకటో తేదీ అని కూడా గడువు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా గ్యాస్ సిలిండర్ కనుక బుక్ చేసుకున్నట్లయితే మీకు ఆ తేదీ కల్లా మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని అయితే ఒకసారి మళ్ళీ ప్రభుత్వం అయితే రీచెక్ చేస్తుంది. ఆ వెరిఫికేషన్లో మీరు అయితే ఎలిజిబిలిటీ అనుకున్నట్లయితే మీకు గ్యాస్ సిలిండర్ అనేది అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాలో పడవడం జరుగుతుందన్నమాట. ఖాతాలో ఒకసారి పడిన తర్వాత మీకు ఇంకా డౌట్ లేదనమాట. ఇంకా ప్రతిసారి కూడా ఎప్పుడు వరకు అయితే మీకు ఆ ఎలిజిబిలిటీ ఉంటుందో, అమౌంట్ ఎప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుందో అప్పటి వరకు అమౌంట్ అనేది పడుతుంది అనమాట. అయితే ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ దీపావళి కానుకగా గత ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన దీపం టూ పాయింట్ ఓ పథకాన్ని ప్రారంభించింది. అప్పటి నుంచి ఈ యొక్క పథకం కింద లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇప్పటి వరకు తొంభై ఎనిమిది శాతం మందికి పైగా లబ్ధిదారుల ఖాతాలో సొమ్ము అనేది జమ చేసినట్లు అధికారులు చెప్తున్నారు. ఇంతమంది అమౌంట్ జమ అయింది కదా, చాలామంది ఇప్పటికీ కూడా ఉన్నారండి పెండింగ్ అని కొంతమంది అంటున్నారు అనమాట. నిజానికి ఏంటంటే వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఉండాలండి. సో రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలు కూడా ఈ live అప్డేట్స్లో అయితే వచ్చాయి. కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకున్నా, లేకపోతే ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డుకి సంబంధించి ఏమైనా అప్డేట్ చేయాలనుకున్నా ఏంటనేది ఈ యొక్క వీడియోలో వీలైనంత వరకు కూడా తెలుసుకుందాం. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇంకా డబ్బులు రాకపోయిన వారు తమ బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అధికారులు ఈ విషయాన్ని కూడా సూచించడం అయితే జరిగింది. ఈ ఒక్క విషయమే కాదండి, లబ్ధిదారులకు ఏవైనా సమస్యలు కనుక ఎదురవుతే టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, వన్ నైన్ సిక్స్ సెవెన్ ఏదైతే ఒకటి తొమ్మిది ఆరు ఏడు ద్వారా సంప్రదించవచ్చు అని చెప్పి ఒక నంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది గవర్నమెంట్. అలాగే గ్రామ వార్డు సచివాలయాలు లేదా తహసీల్దార్ కార్యాలయాల్లోని పౌర సరఫరాల అధికారులను సంప్రదించాలని అధికారులు అయితే సూచించడం జరుగుతుంది. అంతేకాదు, దీపం పథకం డబ్బులు ఖాతాలో జమ అయినప్పటికీ మొబైల్ నంబర్ బ్యాంక్ అకౌంట్కు లింక్ కాలేకపోవడం వల్ల కొన్ని సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. మరి చాలామంది ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్కి ముందుకైతే తీసుకొచ్చారు ఈ యొక్క క్వశ్చన్ అనేది. అయితే ఆ తర్వాత ఈ యొక్క సమస్యను పరిష్కరించి తొంభై ఎనిమిది శాతం మంది లబ్ధిదారులకు డబ్బులు జమ చేశారు. ఇక మిగిలిన రెండు శాతం లబ్ధిదారులకు వివిధ కారణాల వల్ల డబ్బులు అయితే అందలేదు. మరి ఇందాక చెప్పినట్లుగా కొన్ని ఎలిజిబిలిటీస్ వాళ్ళు లేకపోవడం కానివ్వండి, రేషన్ కార్డు లేకపోవడం కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ సరిగ్గా అంటే అనుకున్నట్లుగా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటేనే కదా మనకి రేషన్ కార్డు అనేది వస్తుంది. ఆ ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీస్ అన్నీ కూడా వాళ్ళు ఖచ్చితంగా చూసుకుంటారనమాట గవర్నమెంట్. అయితే దీపం పథకం కింద లబ్ధిదారులు ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే చెల్లించి సిలిండర్ బుక్ చేసుకోవాలి. ఇక సిలిండర్ డెలివరీ అయిన వెంటనే ఆ డబ్బును ప్రభుత్వం తిరిగి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. ఇందులో ఇరవై రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మిగిలిన ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఏపీ ప్రభుత్వం భరిస్తుందన్నమాట.
ఇక ఇప్పటి వరకు కూడా బుక్ చేయని వారికి ఇంకా కొన్ని రోజుల అవకాశం అయితే మిగిలే ఉందండి. అర్హులైన వారు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ప్రభుత్వం అందించే ఫ్రీ గ్యాస్ ఏదైతే ఉందో ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఉచిత సిలిండర్ బుక్ చేసుకొని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని మరొకసారి అయితే అధికారులు సూచించడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్లు డొమెస్టిక్ గ్యాస్ కనెక్షన్లు ఏవైతే ఉన్నాయో ఉన్నప్పటికీ కూడా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల కనెక్షన్లు మాత్రమే దీపం టూ పాయింట్ ఓ పథకానికి అర్హులన్నమాట. ఆధార్ వివరాలు సమర్పించారని కారణంగా కొన్ని రేషన్ కార్డు హోల్డర్లు పథకానికి అర్హత పొందలేకపోయారు. అయితే గ్యాస్ కనెక్షన్కు ఆధార్ అను అనుసంధానం పూర్తి చేసిన వారికే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. చూసారు కదండి, చాలామంది ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది, లేకపోతే రేషన్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మన ఇక్కడ ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆ ఆధార్ కార్డు అయితే సమర్పించాల్సి ఉంటుందన్నమాట. మీకు రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఖచ్చితంగా గ్యాస్ కనెక్షన్ కోసం ఆధార్ అనుసంధానం అయితే పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. లేదంటే లేదు, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఇక ఆధార్ కార్డు అదేవిధంగా రేషన్ కార్డు తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవి కనుక లేకపోతే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది మీకు రాదు. ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ల అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాలో జమ కావడం జరగదు. మీరు అన్నీ సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఈ రెండు తప్పనిసరి అయితే అంటుంది ప్రభుత్వం. అయితే కనెక్షన్ కుటుంబంలో ఎవరి పేరుతోనైనా ఉండొచ్చు అనమాట. కానీ రేషన్ కార్డులో లబ్ధిదారుడి పేరు ఉండాలి. భార్య పేరుతో రేషన్ కార్డు, అలాగే భర్త పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉన్న అర్హత ఉంటుంది. ఒకే రేషన్ కార్డులో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు అయితే ఉంటే కనుక కేవలం ఒకదానికే రాయితీ అనేది వర్తిస్తుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరికి కూడా వర్తించేదు, ఎంతమంది ఉంటే అంతమందికి కాదండి, ఒకే దానికి మాత్రమే రాయితీ అనేది వర్తిస్తుంది. గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన దీపం కనెక్షన్లకు రాయితీ అందుబాటులో అయితే ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా సేకరించి మీకు తెలియజేస్తున్నాం కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా బ్యాంకు ఖాతాకు కేవై ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ విషయం కూడా మీకు గతంలోనే చెప్పడం జరిగింది. ఇక దీన్ని ఆన్లైన్లోనే లేదా డీలర్ దగ్గర పూర్తి చేయవచ్చు. సిలిండర్ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లోపే గ్యాస్ సంస్థలు రాయితీ మొత్తాన్ని కూడా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తాయి. ఇక ఫైనల్గా చూసుకున్నట్లయితే మొత్తానికి దీపం రెండు పాయింట్ ఓ పథకం కింద లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించేందుకు ప్రభుత్వం ముందస్తు ఏర్పాట్లయితే పూర్తి చేసింది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు కూడా బుక్ చేయని వారు మార్చి ముప్పై ఒకటిలోగా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలండి. లబ్ధిదారులు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇందాక చెప్పినట్లుగా టోల్ ఫ్రీ నంబర్ అనేది వన్ నైన్ సిక్స్ సెవెన్ ద్వారా లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా సంప్రదించి మీకు కావలసిన ప్రతి ఒక్క డౌట్స్కి కూడా అక్కడ చెక్ పెట్టవచ్చు, ఎటువంటి సందేహం పడకుండా.
ఇక ఫైనల్గా మరొక ఇంపార్టెంట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేసామండి. ఇంతవరకు కూడా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించాను. ఒకవేళ మిస్ అయినట్లయితే ఈ live ని ఇట్లానే కంటిన్యూ చేయండి. డెఫినెట్గా మీకు మరికొన్ని వివరాలను అయితే ఈ యొక్క live అప్డేట్స్లోనే మీకు అందజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీ సేవ కేంద్రాల చుట్టూ ప్రజల ప్రదర్శ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ ఏదొక ప్రక్రియను సక్రమంగా సాగలేదు. దరఖాస్తులు చేసుకున్న ఆరు నెలల తర్వాత కొత్త కార్డులు ఇస్తామని చెప్తూ కాలయాపన చేసింది. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రేషన్ కార్డులు లేని ప్రజల్లో ఆశలైతే చిగురించాయి. అందుకు అనుగుణంగా నూతన సంవత్సరం కానుకగా కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు చేర్పులు, మార్పులకు అవకాశం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే సాఫ్ట్వేర్లో ఉత్పన్నమైన కొన్ని సమస్యలతో ఆ ప్రక్రియ చేపట్టడంలో జాప్యమవుతుంది. ఇకపోతే విషయం తెలియని ప్రజలు రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. అయితే మీకు అటువంటి ఇబ్బందులు లేకుండా మేము పెట్టే ప్రతి ఒక్క live అప్డేట్స్ అనేది మన యొక్క అన్వేషణ ఛానల్లో ఫాలో అయినట్లయితే ఏ డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. సచివాలయానికి కూడా వెళ్లకుండా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ని డైలీ ఉచితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక వాటి నిర్వాహకులు నిర్వాహకులు ఇంకా సైట్ ఓపెన్ కావడం లేదని చెప్పి పంపుతున్నారు. మరి కొత్త రేషన్ కార్డు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పటికే చాలామంది ఈ విషయం కోసం స్పందించడం జరిగింది. అయితే ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటుండడంతో కొత్తవి కోరుతూ మండల, జిల్లా స్థాయిలో నిర్వహించే గ్రీవెన్స్లో ప్రజలు పెద్ద ఎత్తున ఆర్జీలు అయితే ఇస్తున్నారండి. ఇక రెండేళ్ల నుంచి రేషన్ కార్డులో చేర్పులు, మార్పులకు అవకాశం లేకపోవడంతో ఇప్పుడు అందుకోసం అనేక మంది అటు తహసీల్దార్, ఇటు పౌ పౌర సరఫరాల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయితే కుటుంబంలో ఒకరు చనిపోయి ఉంటే వారి తొలగింపు, పుట్టిన వారి పేర్లు చేర్పులు ఏదైతే ఉంటుందో వాళ్ళ యొక్క పేర్ల చేర్పు, కుటుంబంలో ఐదారుగురు గతంలో కలిసి ఉండి ఇప్పుడు విడిపోయి ఉంటే కనుక అటువంటి వారు కొత్త కార్డుల కోసం ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇక ఇటీవల పౌర సరఫరాల ఉన్నతాధికారులు నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉంటాయో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులతో పాటు చేర్పులు, మార్పుల కోసం వస్తున్న ఆర్జీల విషయాన్ని జిల్లా అధికారులు వారి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. ఆ విషయాలు ఏమనగా మనం గమనించినట్లయితే మాత్రం ప్రభుత్వం కసరత్తు చేస్తున్నదని త్వరలోనే ప్రకటన వస్తుందని కూడా ఉన్నతాధికారులు అయితే చెప్పినట్లు మన వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. చూశారు కదా, ఇంతవరకు కూడా గ్యాస్ సిలిండర్లు మరి అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు చూస్తూనే వచ్చారు. ఇక ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా కూడా ఈ యొక్క live అప్డేట్స్లోనే మీకు అందజేస్తూ వస్తాం. ఇక గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరికొన్ని వివరాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క live అప్డేట్స్లో చాలా వివరాలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే గ్యాస్ సిలిండర్ సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటున్నారో, మరి అదేవిధంగా రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలు కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీకు అర్థం అవ్వాలనుకుంటే ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతున్న విషయం ఏదైనా ఉంది అంటే మహిళలకు సంబంధించిందే ఉంటుంది. ఎందుకంటే ఇళ్లల్లో మనకి వీలైనంత వరకు కూడా ఏ అప్డేట్స్ వచ్చిందన్నా కూడా చూస్తూ ఉంటారు. మరి ఏపీ ప్రజలకు ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విషయం గతంలోనే చెప్పారు. గుడ్ news వచ్చిందని చెప్పేసి మనకి సిలిండర్లన్నీ ఉచితంగా ఇస్తారని చెప్పేసి ఇట్లా రకరకాల అప్డేట్స్ అయితే వచ్చాయి కదా. అయితే ఏపీ ప్రజలకు మరో గుడ్ news అయితే చెప్పింది సీఎం చంద్రబాబు సర్కార్. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై బిగ్ అప్డేట్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం దీపం టూ పాయింట్ ఓ పథకాన్ని అమలు చేస్తుంది. అయితే ఈ పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. గతంలో చాలామంది గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లాంటి అప్డేట్స్ అన్నిటి కోసం కూడా అడిగారనమాట. మరి వాళ్ళకు ఉండే సందేహాలు చాలానే ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని అయితే క్లియర్ అయ్యింది, చాలా వరకు కూడా క్లియర్ అవ్వలేదు. మరి వాటి వాళ్ళ కోసం, అటువంటి వారి కోసం అయితే ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి మీ మీ ముందుకి ఇలా live అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి వస్తున్న ఈ యొక్క live అప్డేట్స్ ప్రతిరోజు కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. అయితే బుక్ చేసుకున్న ప్రతి సిలిండర్కు ప్రభుత్వం రాయితీ మొత్తాన్ని కూడా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుందండి. మరి చాలామంది అడిగారు అనమాట. చాలామంది గ్యాస్ ఆఫీసులకి వెళ్తూ కొంతమంది రకరకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. అసలు ఎటువంటి వారికి ఈ యొక్క సిలిండర్లు ఉచితంగా వస్తుంది, మాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెక్ చేయమని చెప్పి, అదేవిధంగా మొత్తానికి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లయితే మేము ఎవరిగా అంటే మా వైఫ్ది ఆమె బ్యాంక్ అకౌంట్తో కనెక్ట్ అయ్యి ఉండాలా, లేకపోతే స్వతహాగా నాది ఎవరిదున్నా కూడా పర్వాలేదా అని ఇలా చాలా చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే ఎవరి బ్యాంక్ ఉన్నా పర్వాలేదండి. ముఖ్యంగా ఎవరైతే చిన్న చిన్న డౌట్స్తో ఉంటే పర్వాలేదు, ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మరియు ఎక్కువగా ఇందులో చెప్పలేని డౌట్స్ కూడా మీకు ఉన్నట్లయితే వీలైనంత వరకు కూడా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళినట్ల వెళ్ళినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇంకా అందుతుంది. అయితే ఈ డబ్బులు ఖాతాలోకి జమ అయ్యాయో లేదో లబ్ధిదారులు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే చాలామందికి ఈ యొక్క ఏదైతే గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ అంటూ డైరెక్ట్గా ఇంటికి గ్యాస్ వస్తుందని అనుకుంటున్నారు కొంతమంది. కాకపోతే ఏంటంటే ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెప్పేసి గ్యాస్కి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ కావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే మనకి డైరెక్ట్గా ఇంటికి గ్యాస్ సిలిండర్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చేస్తుంది అయితే అనుకుంటున్నారు. అట్లా కాదండి, మీరు ఎలిజిబిలిటీ కాదా అని చెప్పేసి ముందు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఆ తర్వాత మీకు ఏదైతే గ్యాస్ సిలిండర్లో ఎలిజిబిలిటీ ఉన్నదో లేదో ఆ లిస్ట్ని పరిగణించిన తర్వాత మీకు ఏదైతే కనెక్ట్ అయిన బ్యాంక్ అకౌంట్ ఉంటుందో, ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్న ఉండి ఉంటారు కదా, అప్లై చేసుకోకపోతే డెఫినెట్గా మీరు గ్యాస్ సిలిండర్ సంబంధించిన ఆఫీస్కి వెళ్ళి ఆ యొక్క డీటెయిల్స్ అనేది ముందుగా ఫిల్ చేయండి. డెఫినెట్గా మీకు కేఎఫ్సి డీటెయిల్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు దీనికి ఎలిజిబిలిటీయే కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. నిజానికి ఇది మనకి ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది, మనకి పడిపోతుంది గ్యాస్ సంబంధించిన అమౌంట్ అని చాలామంది సందేహం అయితే వ్యక్తపరిచారు. అయితే నిజానికి ఏంటంటే ఒక ఆధార్ కార్డు ఉంటే సరిపోదండి, దీనికంటూ కొన్ని కొన్ని అయితే క్రైటీరియాస్ ఉంటాయి. మరి దానికి సంబంధించిన ఎలిజిబిలిటీని ఉంటేనే మనకి ఏంటంటే ఈ యొక్క గ్యాస్ సంబంధించిన అమౌంట్ అనేది పడుతుందన్నమాట. కాబట్టి ఒకసారి మీరు బ్యాంక్ బుక్ ఏదైనా ఉన్నా లేకపోతే మీరు ఫోన్పే ఫోన్పేలో ఉన్నా చెక్ చేసుకోవడానికి అవ్వదండి. వీలైనంత వరకు కూడా మీ యొక్క బ్యాంక్కి సంబంధించిన బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్డేట్.